మన వెంకటగిరిలో శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతర సందర్భముగా సెప్టెంబర్ పది, పదకొండు తేదీలలో అమ్మవారి జాతర అత్యంత వైభవంగా జరుగుతున్నది. వెంకటగిరి చుట్టూ పరిసర ప్రాంతాలు, అలాగే తమిళనాడు రాష్ట్రం నుంచి, అలాగే మన ఆంధ్ర రాష్ట్రం నుంచి, ఇతర రాష్ట్రం నుంచి కూడా అమ్మవారి జాతరకు తండోపతండాలుగా జనాలు వచ్చి అమ్మవారిని చూసేదానికి కిక్కిరిసి బిక్కిరిసి తొక్కిలి తొక్కిసలాటలో కూడా ఉన్నారు. మీకు చూపిన వీడియో విధంగా అమ్మవారిని అనగా లాస్ట్ రోజు అమ్మవారిని ఉదయం తెల్లవారుజామున నాలుగు నుంచి అమ్మవారి దర్శనం కోసం వేచి ఉండి భక్తులు దర్శనం చేసుకొని మధ్యాహ్నం మూడు గంటలకి అమ్మవారు పురవీధులలో ఊరేగింపు కోసం అమ్మవారి పూల రథం మీద కూర్చోబెట్టి అమ్మవారిని పురవీధులలో ఊరేగించి అమ్మవారిని సాగనంపే వీడియో నేను మీకు చూపిస్తాను, చూడండి. అలాగే అమ్మవారి దీవెనలు మనకు ఎల్లప్పుడూ ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి దయా కృపా కటాక్షము మన యూట్యూబ్ ఫాలోవర్స్ అందరికీ కలగాలని నేను శ్రీ పోలేరమ్మ అమ్మవారిని మనస్సు పూర్తిగా కోరుచున్నాను. ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అక్కడికి పోయిన అమ్మవారి జాతరకు చూసే.